హాయ్ హలో అండి, welcome to yummy rides. ఈరోజు సింపుల్గా ఇంట్లో చేసుకునే మంచి బడ్జెట్లో రెడీ అయ్యే స్వీట్ రెసిపీ, ఎక్కువ స్వీట్ కాకుండా లైట్ స్వీట్ తోటి మంచి స్నాక్ ఐటమ్, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కానీ మనకు కూడా టైం పాస్ తినడానికి చాలా బాగుంటది. ఇది గులాబీ గుత్తులు అంటారు కదా, గులాబీ పువ్వులు అంటారు, గులాబీ రేకులు అంటారు. ఇలాంటి స్టాండ్స్ దొరుకుతాయి. దీనికి ఇలాంటి తెచ్చుకొని మనము ఈజీగా చేసుకోవచ్చు. ఇది నాన్ స్టిక్ కూడా దొరుకుతుంది, లేదంటే ఇది నార్మల్ ఐరన్ది తీసుకొచ్చుకొని చేసుకోవడమే. ఇది ఆయిల్లో పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్న చేసుకోవాలి. దానికి ఏమేం కావాలి, పిండి మనం కలుపుకుందాము. దీనికి మైదా పిండి కావాలి. మైదా పిండి ఒక కప్పు, మైదా పిండి ఒక కప్పు, బియ్య పిండి ఒక చిన్న పావు కప్పు అంతే, కొంచెం అని క్రిస్పీనెస్ కోసం. షుగర్ హాఫ్ కప్పు, ఒక కప్పు మైదా పిండికి హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నా. దీన్ని షుగర్ వేసుకుందాము. షుగర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బీట్ చేసుకుందాం. కొంచెం షుగర్ కరిగిన తర్వాత పిండి వేసుకుందాము. నిన్న స్వీట్ షాప్కి వెళ్ళామండి. అప్పుడు మా పెద్దోడు చూసి నాకు ఇది కావాలి మమ్మీ అన్నాడు. ఎంత అండి చిన్న ప్యాకెట్, ఒక నాలుగు ఐదో ఉంటాయి అంతే. Hundred rupees one fifty rupees అట్లా ఉన్నాయి రేట్స్. ఎందుకు అంత దానికి ఒక థర్టీ ఫార్టీ రూపీస్ పెడితే పావు కేజీ పిండి వస్తుంది. చాలా అవుతాయి, కొంచెం పిండిలే ఎక్కువ అవుతాయి. ఇంట్లోనే చేసి పెడతా అనేసి. ఇదిగోండి, ఇది షుగర్ని ఇలా ఇలా బీట్ చేయాలి. షుగర్ కరిగేంత వరకు ఇలా బీట్ చేస్తూ అట్లనే మనం ఆయిల్లో ఇది పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇది పిండిలో డైరెక్ట్ పెట్టకుండా ఫస్ట్ ఆయిల్లో పెట్టాలి. ఆయిల్లో పెడితే అది వేడైతే మనకు గులాబీ రేకులు అనేవి ఈజీగా ఆయిల్లోకి వచ్చేస్తాయి. మా వాడు వచ్చి నేను కలుపుతా అన్నాడు. పిల్లల్ని ఇలా చిన్న చిన్న చేస్తా అంటే చేపియాలండి, వాళ్ళకు అలవాటు అవుతుంది, ఇంట్రెస్ట్ గా చేస్తారు. చిన్న చిన్న స్నాక్ ఐటమ్స్ కి హెల్ప్ చేస్తా అంటారు మా పిల్లలు. ఓకేనా? ఇప్పుడు పిండేద్దాం.
అబ్బా వచ్చిందిరా బాబు వీడియో.
ఇందులో పిండి వేసేసుకుందాము. మైదా పిండి, బియ్యం పిండి.
ఇది కూడా పల్చగా మన దోశ పిండి టైప్లో కలపాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. వాటర్ అయినా ఆయిల్కి దూరం ఉండు. ఓకే, చాలు, దూరం ఉండాలి. ఇలా చిక్కగా కలిపేసుకొని పెట్టేసుకుందాము. పక్కన ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇది వేడైన తర్వాత, ఆయిల్లో వేడైన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ ఇందులో ఆయిల్లో డిప్ చేసి ఇది కొంచెం వేడైన తర్వాత ఈ పిండి మనం కలిపి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఇట్లని ఇందులో పెట్టేసుకోవాలి. అది ఫస్ట్ టైం అయితే రాదు, కొంచెం వేడైన తర్వాత మనం వెంటనే అనకుండా ఒక రెండు నిమిషాలు అయినాక ఇట్లా అంటే చాక్ తోటి ఊడిపోతుంది. ఒక రెండు మూడు చేసేంత వరకు ఇట్లా కొంచెం సతాయిస్తుంది, తర్వాత సెట్ అయిపోతుంది. ఇది వేడైతా ఉంటది కదా, ఇది సెట్ అయిపోతుంది. ఫస్ట్ చేసినప్పుడు ఒక రెండు మూడు సార్లు ఇవి సరిగ్గా ఇలా అన్న చాక్ తోటి అనాల్సి వస్తుంది. ఇదిగోండి, ఇట్లా వేయగానే ఒకసారి చాక్ తోటి ఇట్లా అంటే ఒక టూ మినిట్స్ అయిన తర్వాత ఇట్లా అంటే ఊడిపోతుంది, ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఇది ఎలాగే ఒక ఐదారు వాడిన తర్వాత వేసిన తర్వాత అప్పుడు సెట్ అయిపోతుంది. అప్పుడు ఈజీగా ఆయిల్లోకి అదే ఊడి వచ్చేస్తుంది. అంతవరకు కొంచెం ఇట్లా వేస్తూ ఇట్లా టూ సైడ్స్ మరీ ఎక్కువ రెడ్ కాకుండా కొంచెం అట్లా లైట్ కలర్ చేంజ్ అవ్వగానే తీసేయాలి. ఇది మాత్రం ఆయిల్లో పెట్టుంచాలి. ఇది బయట పెట్టుంచితే మళ్ళీ వేడి లేకపోతే అది రాదు, పిండి అంటుకోదు. ఇట్లా తీస్తూ మళ్ళీ ఇది కొంచెం ఒక వన్ మినిట్ అట్లా వేడిలో పెట్టి మళ్ళీ పిండిలో డిప్ చేయాలి. ఒక వన్ మినిట్ ఆగి మళ్ళీ ఇలాగా చూడండి ఊడిపోతుంది ఒక సైడు. అలా ఊడ ఊడుతుంటే మనం ఇలా కొంచెం సపోర్ట్ చేస్తే అది మొత్తం ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఇలా వేస్తూ కొన్ని వేసిన తర్వాత ఆ పిండి కొంచెం గట్టిగా అవుతుంది. అప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మళ్ళీ ఆ పిండిని కలుపుకొని వేసుకుంటే సెట్ అయిపోతాయి. ఇదిగోండి ఇట్లయితే అన్నీ మరి రెడ్గా కాకుండా ఇలా లైట్ కలర్ వచ్చిన తర్వాత తీసేయడమే. ఇలాగే అన్నీ చేసేసుకుందాం.
రెడీ అయిపోయినాయి నా రోజ్ కుక్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఎంత ఈజీ ప్రాసెస్ కదండి. మన పిండి రెడీగా ఉంటే ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఎంత ఈజీ ప్రాసెస్, మంచి ఇష్టంగా తినేది, పిల్లలకి ఇష్టం. ఎప్పుడన్నా మైదా పిండి అంటే ఇంకా వేరే ఆప్షన్ లేదు, దీనికి గోధుమ పిండితో చేస్తే ఇంత స్వీట్నెస్ కానీ ఇంత క్రిస్పీగా ఇలా టేస్ట్ రాదు. ఎప్పుడు నేను చేయలేదు, మరి దీన్ని మైదా పిండితో చేస్తారని తెలుసు మీకు. గోధుమ పిండితో కూడా చేస్తారు అని అంటే నాకు కూడా కామెంట్ చేయండి, ట్రై చేద్దాం ఈసారి. బాగా వస్తే ట్రై చేస్తాను నేను కూడా. చూడండి ఎంత కరకరలాడుతూ భలే వచ్చినాయి కదా. ఎన్ని తిన్నా కూడా ఎక్కువ స్వీట్ ఉండదు కాబట్టి అలా తింటూ ఉంటాం. ఇలాంటి రెసిపీ మిస్ కాకండి, చాలా సింపుల్ రెసిపీ కదా, చేసేయండి ఇంట్లో. నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మరి ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్.